వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి.
ఈ రోజున మా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రానికే కాదు కేంద్రంలో కూడా చాలా కీలకమైన పొజిషన్లో ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా కూడా పవన్ కళ్యాణ్ గారి ఆదర్శానికి, ఆయన నిజాయితీకి, ఏదైతే ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుకి పవన్ కళ్యాణ్ గారు కట్టుబడి ఉన్నారో దానికి మేమంతా సిద్ధం అని చెప్పి ఈ రోజున ఒక రాక్షస పాలన అంతమొందించడానికి పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్గా ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా కూడా ఈ రోజున నిలబడతాం. పవన్ కళ్యాణ్ గారిని ఘనమైన విజయంతో ఆయన విజయాన్ని సాధించడం, అలాగే రాష్ట్రం మొత్తం కూడా ఏదైతే 100% స్ట్రైక్ రేట్ అని పవన్ కళ్యాణ్ గారు చెప్పారో అదే ప్రకారం 21కి 21 సీట్లు జనసేన పార్టీ సాధించినందుకు.
వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి.
జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. ఏదైతే మా ప్రియతమ నాయకుడు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో, పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఇప్పటం సభ నుంచి చెప్పారో, ఇక్కడ ఏదైతే వ్యతిరేక ఓట్లు చేరనివ్వను, వైసీపీ వ్యతిరేక ఓట్లను చీలనివ్వను అని చెప్పి ఏ రోజు నుంచి మొదలుపెట్టి చెప్పారో ఆ రోజు నుంచి కష్టపడి పనిచేసి జనసేన పనిచేసి ఈ స్థాయిలో జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారిని గెలిపించి, పవన్ కళ్యాణ్ గారు గెలిస్తే మా తాడేపల్లి మండలం నుంచి అదే కొలనుకొండ గ్రామం నుంచి వీర మహిళలు మొక్కుని మేము ఏదైతే పవన్ కళ్యాణ్ గారు అఖండ విజయం సాధించిన తర్వాత కేంద్ర కార్యాలయం నుంచి పాదయాత్రగా బయలుదేరి అమ్మవారి దుర్గమ్మ అమ్మవారి దగ్గరికి పాదయాత్రగా నడిచి చీర సార 101 కొబ్బరికాయ కొట్టి అమ్మవారికి మొక్కులు తీర్చుకుంటాం. ఎందుకంటే ఈ కార్యక్రమం ఎందుకు చేపట్టామంటే ప్రజలు సుభిక్షంగా ఉండాలని చెప్పి ఏదైతే పవన్ కళ్యాణ్ గారు కోరుకున్నారో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ప్రజానీకం సుభిక్షంగా ఉండటం కోసం, ఈ రాక్షస పాలన పోవటం కోసం ఆయన చేసిన కృషికి మా పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలుగా తెలుపుకుంటూ ఆయన ఇంకా నిండు ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలు ఉండాలని చెప్పి ఇంకా అత్యున్నత స్థానానికి వెళ్ళాలని చెప్పి ఇప్పుడు రాష్ట్రంలోనే కీలకమైన నాయకుడిగా ఎదిగారు. అలాగే దేశంలో కీలకమైన నాయకుడిగా ఎదిగిందాక ఆయన వెంట మేమంతా పనిచేస్తామని, ఆయన ఇలాంటి విజయాలు ఇంకా ఎక్కువగా పొందాలని చెప్పి మా తాడేపల్లి మండలం నుంచి మండల కమిటీ కానీ, ఏదైతే ఇక్కడ మండలంలో ఉన్నటువంటి 10 గ్రామాల నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, వీర మహిళలు కానీ అందరం కలిసి వందలాదిగా బయలుదేరి కొంతమంది పాదయాత్ర చేస్తున్నారు, కొంతమంది నడవలేక బళ్ళ మీద వీటి మీద వస్తున్నారు. అందరం కలిసి అమ్మవారి చెంతకి వెళ్ళి ఆమెకి మొక్కులు సమర్పించుకుంటున్నామండి. పవన్ కళ్యాణ్ గారు విజయం, ఆయన విజయం చేకూరాలని, ఇంకా ముందుకెళ్లాలని ఈ సందర్భంగా ఇది ఏర్పాటు చేశామండి. జై జనసేన, జై హింద్.
జై జనసేన.